ఇప్పుడైతే ఎత్తున్నా.
ఇవన్నీ ఇవన్నీ
నీకు చేతి ఉంటుందా?
నేను లేనా?
ఇగో ఇప్పుడు నాకు ఎంతసేపు అవుతుంది అంటే ఓకే గింతంత అయింది.
కొంచెం హెల్ప్ చేద్దాం. ఏ నేను వద్దున్నా కదా.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? అయితే మంచిగా ఉన్నాం. సో ఇవాళ ఒక స్పెషల్ వ్లాగ్ నాకైతే మీకు కూడా ఉంచుదామని చెప్పేసి వాళ్ళతో నేను వీడియో అయితే తీస్తున్నా. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి. అట్లనే వీడియో ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లనే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ పెట్టే వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. సో మీ సైడ్ మీ దగ్గర గణపతి గణపతి పూజలు మంచిగా జరుపుకుంటారా? సో అందరికి జాగ్రత్తగా మంచిగా చేసుకోండి, ఓకేనా? సో నేను ఎప్పటి నుండో తీద్దాం అనుకున్నా కానీ టైం లేక తీయలేదు. సో మళ్ళీసారి అయితే చెప్తున్నా, మళ్ళీసారి చెప్తున్నా మంచిగా చేసుకోరి. అంటే ఏంటి లేని దానికి పోయి మళ్ళీ ఉత్తగా రిస్క్, అందుకే మంచిగా పూజ అయితే మంచిగా చేసుకోండి. సో మేము కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. సో ఫస్ట్ టైం మేము ఉండే దగ్గరనైతే ఇవాళ బొజ్జ గణపయ్యకి ఇవాళ నూట ఎనిమిది ప్రసాదాలు అయితే చేస్తున్నారు అన్నట్టు. సో అందులో నేనైతే ఒక రెండు మూడు రెండు మూడు ప్రసాదాలు అయితే నేను నా అంతకైతే రెండు మూడు ప్రసాదాలు చేస్తా అని చెప్పిన. అదే అన్నట్టు ఇవాళ ఇటు వ్లాగ్ అసలు ఏం చేస్తున్నా నేను అనేది అయితే చూపిస్తా. అట్లనే అప్పటికి అందరూ అప్పటికైతే ఈ వాడకట్టలు అందరూ వాళ్ళందరూ చేసుకొస్తా అని చెప్పారు. సో ఏమేమి ప్రసాదాలు తీసుకొస్తారు అనేది నేనైతే వీడియోలో చూపిస్తా. కంటిన్యూ చూడండి వీడియో. మీ సైడ్ కనుక ఇట్లా అంటే దేవునికి ప్రసాదాలు చేసిర్రా, అట్లనే ఏంటిది మీరు ఏమేమి చేస్తారు అనేది కూడా చెప్పండి. ఏంటంటే నాకు ఇంకా ఏమైనా వేయాలంటే నాకు అసలు ఐడియా అత్తలేదు, అంటే దేవునికి ఏమేమి ఇష్టమో తెలియదు కదా. అట్లా నేనైతే రెండు మూడు అయితే చేస్తానని అనుకున్నా. సో ఏమన్నా తే మీకు తెలిసిన ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్పండి. అట్లనే ఇక్కడనైతే దేవునికి ఇవాళని ఇవాళ నిన్న నిన్న వేసిరంట యాభై రూపాయల దండ, యాభై రూపాయల దండ వేసిర్రు చూడుర్రి. నిజంగా వినాయకుడు బొజ్జ వినాయకుడు అంటే బొజ్జ వినాయకుడు లాగా ఉన్నాడు కదా. నాకైతే మస్తు నచ్చింది వినాయకుడు. అంటే ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళైతే వినాయకుడిని మొత్తం స్టైల్గా ఏదో ఏదో రకంగా అయితే రెడీ చేస్తారు కదా. సో అట్లా కాకుండా అసలు వినాయకుడు ఎట్లున్నాడు అనేది ఎట్లా ఉంటాడు అనేది సేమ్ యాజ్ it is అట్లనే తీసుకొచ్చారు. సో ఇట్లా ఉండాలి. నాకైతే నిజంగా మంచిగా అనిపించింది. ఇన్ని గణపతులలోనైతే నాకు మంచిగా అనిపించింది. అంటే మనం పూజిస్తాం దేవుని కరెక్ట్, కానీ రూపాన్ని మాత్రం చేంజ్ చేయొద్దు. సో అది నాకైతే బాగా నచ్చింది, ఓకేనా? సో వీడియో అయితే కంటిన్యూ చూడండి. నేను వీడియో మాట్లాడడానికైతే ఇక వీళ్ళందరినీ బయటకు పోమని మాట్లాడుతున్నా, ఎందుకంటే వాళ్ళందరూ ఉంటే నాకు కొంచెం మాట్లాడాలనిపి, ఎందుకంటే కొత్త కొత్త కదా, సో కొంచెం భయం అవుతుంది. అందుకనైతే పాపం నా కోసం అయితే అర్థం చేసుకుని ఒక ఐదు నిమిషాలు బయటకైతే పోయారు అన్నయ్యలు. సో ఓకే, ఇప్పుడు ఇంటికి వెళ్ళి అది ప్రిపేర్ చేస్తా, నేను ఏం చేస్తున్నా అనేది చూపిస్తా, పోదాం పారి.
ఆర్యన్స్ మాట్లాడు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. గిడ్డు గిడ్డు వెనక వెనకరా, ఇగో ఇక్కడ వచ్చి చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. అయ్యో ఏం చేస్తాను, ఏంటి ఉండే లడ్డులు కాదు.
లడ్డూలు చేస్తాను, మూడు ప్రసాదాలు చేస్తాను,
మూడు తీసుకున్నా నేను. ఒకటి సిరా, సన్నం బరాబతోటి సిరా ఒకటి, ఒకటి బెల్లబప్పాలు. అయితే మేము అక్కడ పిండి గిన్నెలు అయితే బియ్యం పెట్టొచ్చినాం, ఇంకా వట్టలు ఏరాలు అయితే కొద్దిసేపు అయినాక తీసుకొస్తా. ఇంకోటి ఇంకోటి ఏమన్నా రెండు అయితే నేను రెండు అక్కడ చెప్పిన, రెండు చెప్పిన, కానీ ఇంకొకటి అయితే నేను ఒకటి ఇది ఇది ఇప్పుడే చూసిన, అయితే ఒక వీడియోలో అయితే చూసి ట్రై చేస్తున్నా అన్నట్టు.
మూడు అన్నావు, నువ్వు మూడు తీసుకున్నా అన్నావు.
బియ్యం పిండితోటి కుడుములు, అంటే పూర్ణం పూర్ణం కుడుములట. దానికైతే కొబ్బరి కొబ్బరికాయతోటి, కొబ్బరికాయ
ఇప్పుడు ఎన్ని మొత్తం ఎన్ని ప్రసాదాలు? నూట ఎనిమిది ఏమన్నావు కదా అప్పుడు వీడియోలో.
అంటే నూట నూట ఎనిమిది అందరం కలిసి నూట ఎనిమిది
అందరు నూట ఎనిమిది కదా. నూట ఎనిమిది డిఫరెంట్ డిఫరెంటా లేకపోతే ఎవరు నచ్చింది వాళ్ళు మూడు చేస్తారా?
డిఫరెంట్ అంటే అన్నీ సేమ్ ఉండయి, ఒకళ్ళు వేసింది ఒకళ్ళు చేస్తలేరు, అందుకనే ఇది ఇదే మొత్తం డిఫరెంట్, వేరే వేరే.
అంటే ఇప్పుడు నూట ఎనిమిది డిఫరెంట్ మొత్తం ప్రసాదాలు. నూట ఎనిమిది రకాల ప్రసాదాలు ఉంటాయి అందులో. కానీ అను
అంటే ఇప్పుడు ఈ కుడుములు ఉన్న చూసిన, ఇది ఒకటి కొబ్బరికాయ, ఇది ఒకటి పప్పుది, పూర్ణంది, ఒకట్లా అట్లా రకరకాల స్వీట్ హాట్ అన్నీ.
మొత్తం స్వీటేనా?
సో అదే నూట ఎనిమిది అన్ని మనం ఉంటాయా అని అనిపిస్తుంది కదా, అప్పటికి అయినాక అసలు ఏంటి ఏంటి ఉంటాయి అన్నది మంచిగా క్లియర్గా చూపిస్తా, ఓకేనా? అంటే బాగా మంది తెలియకపోవచ్చు నిజంగా. మా నాకు కూడా అక్కడికి అక్కడ అవి వాళ్ళు చెప్పేటప్పుడు వాళ్ళకు కూడా ఏమేమి చెప్పాలో అర్థమవుతలేదు, అందరు గుర్తు చేసుకున్నారు. కానీ ఇక ఎన్ని అయితే చూడాలి నూట ఎనిమిది అంటే.
ఏమో నేను ఎప్పుడు ఇంకా మరి అంటే అందరు పెడతారు, ప్రతిసారి పెడతారా?
ఒకవేళ చేసినా కాకపోతే చేసినా కాకపోతే బయట నుండి కూడా తీసుకొస్తారట. అంటే ఇట్లా మైసూర్ పాక్ అవి కొంచెం ఇంట్లో చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, టైం కుదరది, మళ్ళా ఫస్ట్ ఫస్ట్ చేస్తే కుదరయి, అందుకనే బయట నుండి కూడా తీసుకొస్తారట.
అంటే మొత్తానికి నూట ఎనిమిది ప్రసాదాలు పెట్టాలి ఈరోజు అందరు కలిసి.
మళ్ళీ ఇంకొకటి ప్రసాదాలు ఒకటి, మళ్ళీ ఇవాళ నైట్ ప్రసాదాలు అయిపోయిన తర్వాత మళ్ళీ అది దీపాలు, పిండి దీపాలు ఉంటాయి కదా, అవి కూడా వేయాలి, అవి కూడా తీసుకో. నేను ఫస్ట్ చెప్పుడు మర్చిపోయినా, పిండి దీపాలు కూడా ముట్టిస్తారట ఇవాళ, అవి కూడా వేయాలి. ఇప్పుడైతే ఎత్తున్నా.
ఇప్పుడు ఇవన్నీ ఇవన్నా
నీకు చేతి ఉంటుందా?
నేను లేనా?
ఇగో ఇప్పుడు ఎంతసేపు అవుతుంది అంటే ఇగో గింతంత అయింది.
కొంచెం హెల్ప్ చేద్దాం. ఏ నేను మధ్యనే కదా
ఏం కాదు ఏం కాదు,
చేసా.
నిజంగా చేతంతా నొత్తుంది. ఇంకా ఇది సగం కూడా కాలేదు, ఒక పుడక సగం కూడా కాలేదు, చేతి ఘోరంగా నొత్తుంది. దా ఆర్యన్స్, ఆర్యన్స్ విధాత్రి ఏది? విధాత్రి ఇదా ఇట్రా. ఈయన ఆయన ఆయన చూసుకుంటుండు ఫోన్. ఇక్కడ ఇక్కడ ఎవరు ఇక్కడ ఎవరు ఏ పాప? అల్లే ఎవరు? ఆరెంజేనా కాదా? ఎవరు మరి? పాప ఆరెంజ్ కాదట, పాపనట.
దేవతాభ్యో నాదావిదం దోషమానదం తరంగదేవతాభ్యో నమః. సాజ్యం త్రిభక్తి వన్యమన్యా యోజితం మయా గృహాణదీపం త్రైలోక్యం తిమిరాభ ముక్తాచూర్ణ సమాయుక్తం దేవతాభ్యో నమః. ఓం దీపం దర్శయామి. తరంగదేవతాభ్యో నమః. ఒక్కసారి ఇగో ఇక్కడ లింగాలు గట్టిగా ఇట్లా నేను అంటే అందరు మనసుని అక్షంతలు తీసుకొని ఇగో ఇక్కడ ఇక్కడ ఈ ఇక్కడ లింగం దగ్గర లింగం దగ్గర పసుపు కుంకుమలు వేయాలి. పసుపు కుంకుమలు వేయాలి. అమ్మ ఈ లింగం దగ్గర పసుపు కుంకుమ వేయాలి. ఓం దేవి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, పుష్పై హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమాలేపనం సమర్పయామి, పుష్పై పూజయామి దేవతాభ్యో నమః. శివునికి ఇటు నుంచి పూజ చేసిన పుణ్యమే. అందుకే ఎటు దిక్కు అయినా ముఖాలు ఉంటాయి, ఐదు దిక్కులు ఉంటాయి, ఊర్ధ్వముఖం కూడా ఉంటుంది లాస్ట్కు. అంటే సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. సద్యోజాతం ఇది, ఇది మంత్రం, మూల మంత్రాలు ఇవి. వామదేవాయ దొరకది ఈ పూజ. మీరు ఇంత చేసారు కాబట్టి నేను దాన్ని కొంచెం శ్రద్ధతో చెప్తున్నా ఇంకా అంతే. రెండోది ఎంది ముఖం వామదేవం. అఘోరము మూడవది. అఘోరేభ్యో ధఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యాం సర్వేభ్యః సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. అఘోరము మూడవ ముఖం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. తత్పురుషము. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. భూయిష్ఠేభ్యః సర్వేభ్యో దేవి దేవతాభ్యో నమః. ఓం జాగంగౌర్యాచనీ దేవతాభ్యో నమః. ఓం హరి నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ ద్రాపే అంధసస్పదే దరిద్రం నీలలోహితాం కాలాభ్యభ్రమరాంజనద్యుతినిభం వ్యావృత్తపింగేక్షణం కర్ణోద్భాసితభోగిమస్తకమణిప్రోద్భిన్నదంష్ట్రాంకురం సర్పప్రోతకపాలశుక్తిశకలవ్యాకీర్ణ సంచ.
అందరూ జరుగుతుంటే అన్ని వెలుగుతుండాలి, అవి అంత తొందరగా కావాలి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం దేవి దేవతాభ్యో నమః. యా గంగూర్యాచని వాచీయా రాకాయా సరస్వతి ఇంద్రాణి వక్కోదయే వరుణానీం స్వస్తయే తరంగదేవతాభ్యో నమః. శివలింగదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం దేవి దేవతాభ్యో నమః. శివాభితో విజయం శివలింగం శివ ఆనందమయం. మీరు శివలింగం అనాలి. విజయం శివలింగం శివ ఆనందమయం శివలింగం శివ ఓంకారాఖ్యం శివలింగం శివ మల్లికార్జునం శివలింగం శివ శివాభిధానం శివలింగం శివ వామదేవం శివలింగం శివయజ్ఞే చరితం శివలింగం శివసిద్ధ విభూతం శివలింగం శివలింగం శివ ద్వైతం శివలింగం శివ సౌందర్యపదం శివలింగం శివఘంటాేశ్వర భీమ పరాక్రమ సాంబ శివ. శివలేములవాడ పురావర దివ్య సుధాకర సద్గుర సాంబ శివ.
కట్ అవుతుంది చూడు ఆడికి. నేను అనలేనా? ఒక్క నిమిషం.